Bhagavad Geetha 48వ రోజు 2వ Slokam. శ్రీ భగవానువాచ కుతస్వ కష్మలమిదం విషమే సముపాస్థితం ఆనర్యజూష్టమా స్వర్గ్యం అకీర్తికరమర్జున. కుతః త్వం కష్మలం ఇదం విషమే సముపాస్థితం అనర్యజూష్టం అసర్ఘ్యం అకీర్తికరం అర్జున. అర్జున, హే అర్జున, అనర్యజూష్టం శ్రేష్ఠులగు వారికి తగనిదియు, అస్వర్గ్యం స్వర్గమునకు అనర్హమైనదియు, అకీర్తికరం అపకీర్తి నొనగూర్చునదియు, ఇదం ఈ కష్మలం అజ్ఞానం విషమే విషమ సమయమునందు త్వా నిన్ను కుతః ఎచ్చటి నుండి సముపస్థితం దాపురించినది. శ్రీ భగవానుడు చెప్పెను, ఓ అర్జున, పామరులకు కలిగే స్వర్గప్రాప్తి ఇవ్వనిది, అపకీర్తి కలుగజేసే ఈ మోహము నీకు ఎట్లు దాపురించినది? The Lord said, O Arjuna, how did this delusion, which is common among those without knowledge, which does not grant access to heaven and which causes disrepute, come to you? Chapter 1లో అర్జునుడి బాధ చూసిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నాడంటే, పామరుడు అని ఎందుకు అన్నాడు అంటే, ప్రతి మనిషికి basic needs food, bed, shelter అనేది సమానంగా ఉండాలి. కానీ తెలివి, రెస్పాన్సిబిలిటీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వాటికి తగ్గట్టుగానే వాళ్ళు ప్రవర్తించాలి. అలా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నుంచి వాళ్ళు వెనక్కి వస్తే కూడా అది తప్పు. అది ఒక కామన్ మ్యాన్ ఆలోచించినట్టుగా. అంటే ఇక్కడ అర్జునుడు ఒక కింగ్ అయినప్పుడు తన కింగ్డమ్ని కాపాడుకోవడం అనేది అది క్షత్రియుడి ధర్మం. ఆ ధర్మం ఎప్పుడైతే ఒక ధర్మం ఉంటుందో ఆ ధర్మం నుంచి వెనక్కి వస్తే, వెనకడుగు వేస్తే అది పాపము. సో ఈ పాపాలను ఏంటంటే ఒక సాధారణ వ్యక్తి అంత జ్ఞానము కానీ రెస్పాన్సిబిలిటీ కానీ ఉండకపోవడం వల్ల సరే నా తలరాత ఇంతే అనుకొని ఊరుకోగలరు. అలా నా తలరాత ఇంతే అని ఒక రాజు అనుకోకూడదు. తను ఖచ్చితంగా చేసి తీరాలి, ఎక్కువగా ఆలోచించాలి. లేదు అంటే మంత్రుల్ని పెట్టుకోవాలి. తను ఏదైనా సరే దాన్ని తనన్న సాధించాలి, తను సమకూర్చుకోవాలి, చేయాలి. అలాంటి రెస్పాన్సిబిలిటీ ధర్మాలు ఉంటాయి. సో ధర్మానికి వెనుకడుగు వేస్తే పాపం నరకమే ప్రాప్తిస్తుంది. ఇలాంటి ఆలోచనలు నీలాంటి ఒక క్షత్రియుడికి ఎందుకు వచ్చాయి, నీకు ఎలా ఈ మాయ కమ్మింది అని అడుగుతున్నాడు.